ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Y S R C P ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి భవనంలో సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణ కన్వీనర్ పులి ప్రసాద్ రెడ్డి అధ్యక్షతన జెండా ఆవిష్కరణ జరిగింది. ముందుగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకాలను వైసీపీ సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు నిర్వహించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ పిలుపు మేరకు ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదహైదవ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమం ఇక్కడికి చేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడి ఈ పదహైదవ సంవత్సరం రెండు వేల పదకొండు మార్చి పన్నెండవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పుట్టిగా ఐదు కోట్ల ఆంధ్రుల ఆశీస్సులతో, కార్యకర్తల అభిమానంతో పుట్టిన party Y S R Congress party. Y S R Congress party పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధమైన పాలన చేశారో ఆ పాలనను ధీటుగా జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి తగ్గ తండ్రి ఆశయాలు నెరవేర్చే దిశగా పుట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మనం ఒకసారి ఆలోచించినట్లయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదలకు అది అమ్మఒడి కావచ్చు, నేతన్న నేస్తం కావచ్చు, చేయూత కావచ్చు, విద్యా దీవెని కావచ్చు, వసతి దీవెని కావచ్చు, ఇలా అనేక కార్యక్రమాలు అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదలకు చేసినటువంటి చరిత్రలో సృష్టించినటువంటి వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నిత్యం ప్రజల్లో ఉంటున్నారు. ఈరోజు జగన్ కూటమి పది కూటమి అధికారంలోకి వచ్చింది. ఈ రోజుకి పన్నెండు నెలలు సుమారు నెల సంవత్సరం కావస్తా ఉంది. ఈ సంవత్సరం కాలంలో కూటమి సాధించింది ఏమీ లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా సుమారు అరవై ఐదు లక్షల యాభై వేల పెన్షన్లు ఇస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ తొమ్మిది నెలల కాలంలో సుమారు మూడు లక్షల పెన్షన్లు తీసేసినటువంటి చరిత్ర ఈ కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి తెలియ తెలియజేసుకుంటున్నా. అంతేకాదు, పాపం ఈ మధ్య వికలాంగులకి వికలాంగుల పెన్షన్లు తీసే దిశగా వాళ్ళందరికీ మళ్ళా వెరిఫికేషన్ చేశారు. దాంట్లో భాగంగా పది మందిలో ఇద్దరిని కన్ఫర్మ్ చేశారు, తొమ్మిది ఎనిమిది మందిని తీసేసే పరిస్థితి. అది ఇంకా రేపు నెలలో వచ్చే నెలలో ఆ వికలాంగులు పొట్టగొట్టే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ తొమ్మిది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ఒక్క పెన్షన్ కూడా కొత్త పెన్షన్ ఇచ్చిన దాఖలాలు లేవు.
అందుకే మా రా మా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వం ప్రజల్లో పోరాడాలనే ఉద్దేశంతో గతంలో ఈ ప్రభుత్వం కరెంటు ఛార్జీలు ప్రజల మీద భారం మోపాలని చూసింది. దానికి అనుగుణంగా రాష్ట్రం మొత్తం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమం చేసిన తర్వాత ఈ ప్రభుత్వం వెనకడిగేస్తుంది వేసింది. ఈరోజు ఈ యొక్క పదహైదవ ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా యువత పోరు అనే కార్యక్రమాన్ని తీసుకునేసి యువతకి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగా నిరుద్యోగ యువతకి నెలకు మూడు వేల రూపాయలు భృతిస్తామన్నారు. ఏ రకంగా ఎక్కడే భృతి చంద్రబాబు నాయుడు గారు అని మేము ప్రశ్నిస్తున్నాం. అయా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆ సూపర్ సిక్స్ అనే కార్యక్రమాల్ని తీసుకొచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు. మరి మీరు ప్రజలు మోసం చేసి అధికారంలోకి వచ్చారు, మళ్ళా ఈవీఎం ట్యాంపరింగ్ ద్వారా అధికారంలోకి వచ్చాయనే సంగతి ఈరోజు రాష్ట్రం మొత్తం గమనిస్తూ ఉంది. ఎందుకంటే మీరు ప్రజల చేత ఎన్నుకోబడ్డ
ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకాలు ఎన్నో ఉన్నాయి. ప్రతిపక్షాలు అవి చూసి కాపీ కొట్టారే కానీ సొంతంగా పెట్టిన ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రి కూడా లేడు, సరేనా? అదే ముఖ్య అదే విధంగా వాళ్ళ తనయుడు కూడా ఎన్నో రకాలుగా పేద ప్రజలకు ఎన్నో రకాల పథకాలు పెట్టాడు. ఆ పథకాల్ని ప్రజల్ని ఆ పథకాలన్నీ కూడా కానీ ప్రతిపక్ష నాయకులు కాపీ చేసి అయ్యే పెట్టుకుంటున్నారు కానీ కొత్తగా పెట్టినట్టు ఏమీ లేవు. చెప్పుకో చెప్పుకుంటున్నారు పేరు పేరు మార్చి పెడుతున్నారు కానీ కొత్తగా సృష్టించి పెట్టినట్టు ఏమీ లేవు. పెట్టి పథకంలో కూడా ఇప్పుడు కూడా ఆరు నెలలైంది, ఆరు నెలలు సుమారు. ఇప్పటికి పింఛన్లు కూడా ఒక్కటి కూడా ఇంకా రిలీజ్ చేయలేదు. ఒకటి కూడా పంపిస్తున్నారు, అయిపోయింది అంటున్నారు కానీ ఒక్కటి కూడా కొత్త పింఛన్లు కానీ కొత్త పథకాలు ఇచ్చిన దాఖలాలు ఒక్కటి కూడా లేవు. ఎందుకంటే ప్రతి సోమవారం రోజు నేను కూడా సచివాలయంకి పోతాను అన్నమాట. ఆడ చూస్తూ ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా అర్జీలు వస్తుంటాయి. కానీ ఇప్పుడు కూడా ఒక్కరు కూడా ఎవరికి న్యాయం చేయలేకపోతున్నాం. ఆ ఉన్న ఓటర్లకు తగ్గించేదానికి ప్రయత్నం చేసుకుంటారు కానీ కొత్త ఓటుకి మాత్రం ఇచ్చేదానికి మాత్రం చేయటం లేదు. మేము ఇస్తున్నాం ఇస్తున్నాం అంటే ఇచ్చింది ఇప్పటికే కొత్త చేసినట్టు ఏదీ లేదు. అదేవిధంగా ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పినట్టు ఆ మాట పక్కన ఎన్ని కష్టాలు పడ్డా ఎన్ని బాధలు పడ్డా ఖచ్చితంగా అమలు చేస్తాడే కానీ ఇప్పుడు వెనక్కి వచ్చే క్వశ్చన్ లేదు. చెప్పేది ఒక రకంగా, చేసేది ఒక రకంగా ఉంటుంది. అది మాత్రం మర్చిపోతున్నారు. ఎతర మనిషిని విమర్శిస్తారు కానీ ఏదో ఒకటి చూపిస్తారు కానీ మన ఈపు మనకి కనబడదంట, ఎతర మనిషికి ఏదైనా మన ఈపు మనకు కనబడదంట. ఇది చెప్పే చెప్పే నాయకులు ఇప్పుడు. కాబట్టి ఈ
ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు నా ధన్యవాదాలు. ఈరోజు మనం నేదురుమల్లి రామ్ వెంకటగిరి నియోజకవర్గం నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి పార్టీ ఆఫీసులో, వారి నివాసంలో మన పార్టీ ఆవిర్భవన పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని పదిహేనో సంవత్సరం జరుపుకోవడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన మన వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా ధన్యవాదాలు, కుటుంబ సభ్యులందరికీ. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు అమలుపరిచిన పేదల కోసం విద్య, ఆరోగ్యం పేదలకు ఎప్పటికీ ఇవ్వాలన్నది ఆయన చిరసా చిర చిరకాల కోరిక. దాన్ని నెరవేర్చడం కోసం దా వినిపిస్తుంది చిరకాల కోరిక దానిని నెరవేర్చడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారి ఆశయాల కోసం ఒక అడుగు ముందుకేస్తే పేదల కోసం జగన్మోహన్ రెడ్డి గారు పది అడుగులు ముందుకేసి పది అడుగులు ముందుకేసి వారి ఆశయాలను నెరవేర్చడం జరిగింది. ఆ రోజు పార్టీ ఆవిర్భవించడానికి పలు పెద్దలను ఎదిరించి పార్టీ ఆవిర్భావం జరిగింది. ఆ రోజు పార్టీ ఆవిర్భవించినప్పుడు ఇద్దరు మాత్రమే ఉండే ఉన్నారు. ఒకటి ఎవరంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ విజయమ్మ గారు మాత్రమే ఉన్నారు. అట్లాంటి పార్టీ ఈ రోజు పద్నాలుగు సంవత్సరాలకి పలు పలు పేదల ప్రజల గుండెల్లో నిలిచిపోయింది. ఆ రోజు సింగిల్ గానే పోటీ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, సరైన ప్రతిపక్షంలో కూర్చోగలిగారు. తర్వాత సీఎం గా పోటీ చేశారు, సరైన సరైన సీఎం గా పేదల గుండెల్లో నిలిచిపోయారు. ఈ రోజు వైఎస్ఆర్సీపీ మేము కార్యకర్తలం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలం, వైఎస్ఆర్సీపీ అభిమానులం అని జెండా మోసిన ప్రతి నాయకుడికి కాలర్ ఎగరేసి చెప్పుకోగలిగే రేంజ్కి మా పార్టీ ఎదగగలిగింది. ఈ రోజు మేము వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులైనందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు.
వెంకటగిరి ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి అందరూ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే పార్టీ తరఫున మాట్లాడాలంటే మన నాయకుడు రా రామ్ కుమార్ రెడ్డి గారు చాలా వరకు వెంకటగిరి నిజ నియోజకవర్గ ప్రజలకి అందరికీ అందుబాటులో ఉంటున్నారు. అన్ని సమస్యలు కూడా ఆయన తీరుస్తున్నారు. ఈరోజు మనము పార్టీ తరఫు పార్టీ గురించి మాట్లాడాలంటే మన వైఎస్ రా రాజశేఖర్ రెడ్డి గారు ఆయన ఎంతో ఉన్నతమైన మంచి పనులు చేసి చాలా వరకు ఆయన ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచిపోయారు. అలాగే ఆయన తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కంటే కూడా ఇంకా మంచి చేయాలా, నాన్న పేరు నిలబెట్టాలనేసి ఆయన ప్రతి ఒక్క అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ అయితే ఏమి, అమ్మఒడి అయితే ఏమి, ప్రతి ఒక్కటి కూడా నేరుగా ప్రజలకి అందజేశారు. ఆయన కార్యకర్తలకి, లీడర్స్కి ఏమాత్రం అవి చెందకుండా ప్రతి ఒక్క పార్టీ లభ్యం అందరికీ అందేటట్టు చేశారు ఆయన. అలాగే ప్రతి ఒక్క మహిళకి నేను ఉన్నాను అని ఆయన ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళ పేరుతో ఇల్లు పట్టాలు ఇప్పించారు. ప్రతి ఒక్కరు ఈరోజు ఆడవాళ్ళకి ఇల్లు లేదు అని చెప్పుకునే వాళ్ళు ఎవరు లేరు. మన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. అలాగే ప్రతి ఒక్కరు ఈసారి బాగా కృషి చేసి మన పార్టీ గెలిపించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Y S R Congress party, Y S R Congress party, Y S R Congress party. Nedurumalli Ram Kumar Reddy గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
తల మీద పోయమ్మా.
జై జగన్, జై జగన్,
జై జగన్, రే మళ్ళీ రారట.
హలో హలో, వెంకటగిరిలో ఉన్నా గురు.
జై జగన్, జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి రామ్ కుమార్ రెడ్డి గారు.